హాయ్ అండి, టైలర్స్కి ఎంతో యూజ్ అయ్యే మార్కర్ గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు రెండో రకాల మార్కర్లు అనేది తీసుకున్నాను నేను. చూడండి, ఇవి రెండును వాడుతూ ఉంటాను. ఇది వచ్చేసి పాండా మార్కర్. ఇది వచ్చి పాండా మార్కర్ అనేది ఇది మ్యాజిక్ లాగా పనిచేస్తుంది. మనకి సన్నగా కూడా మార్క్ అనేది పడుతుంది. పెన్సిల్ వస్తుంది కదా, ఆ పెన్సిల్ లాగా మార్క్ అనేది పడుతుంది ఈ పాండా మార్క్ అనేది. చూడండి, ఈ మార్కర్ ఇది వచ్చేసి చాక్ పీస్ లాగా కొంచెం లావుగా అనేది మార్క్ పడుతుంది. ఇది కలర్స్ కలర్స్ ఈ రెండు మార్కర్ల గురించి తెలుసుకున్నాము. నేను ఎప్పుడు ఇవి రెండు వాడుతూ ఉంటాను. ఇదిను వాడతాను, ఆ కలర్లవి వాడతా. ఇది కింద పడిపోయినా కూడా చిన్న ముక్కలు ముక్కలు అయిపోయినా కూడా యూజ్ అవుతుంది మనకి. చేతికి కానీ మిషన్ కానీ బ్లౌజ్ పీస్ కూడా కలర్ అయ్యలేదు. అవి పింక్ కలర్ ఉన్నాయి కదా, ఇవి కొంచెం కింద పడిపోతే పీస్ పీసుల్లాగా అయిపోయి మిషన్కి బ్లౌజ్కి కలర్లు అనేది అవుతా ఉంటుంది. ఇప్పుడు ఈ మార్కర్ బాక్స్ వచ్చేసి నేను ఒక్క సంవత్సరం అయింది ఇవి తీసుకొని, ఎక్కువ ఖర్చు అయ్యలేదు. ఇవి బాక్సులోటివి ఎప్పుడో ఒక టైం యూజ్ చేస్తాను. ఇవి ఇవి వైట్ కలర్లో వస్తాయి కదా బ్లౌజ్లు డ్రెస్లు గన, అలాంటి దానిల మీదకి మార్క్ అనేది వేస్తాను ఈ కలర్ల దానితో. చూడండి, ఇలా వేసుకుంటాను అంతే. అందువలన అది ఖర్చు చేయలేదు. వైట్ చూడండి, ఏది చూద్దాము, కనిపించలేదు. అందువలన ఇది ఒక బాక్స్ అనేది తీసుకుంటా అంటాను. నేను వచ్చేసి వైట్ వే ఎక్కువ యూజ్ చేస్తాను. ఇప్పుడు రెండు మార్కులు దీని మీద బ్లౌజ్ మీద వేసి, లైనింగ్ మీద బ్లౌజ్ క్లాత్ మీద వేసి చూద్దాము. ఇది పాండా మార్క్ ఒకటి, నార్మల్ మార్కర్ ఉంది కదా అది ఒకటి. ఇవి రెండు మార్కులు వేసి యావది బాగుంటుందో చూసి అది సెలక్షన్ చేసుకొని కావాలంటే తీసుకోవచ్చు. చూద్దాం, ఇప్పుడు ఐరన్ బాక్స్ తీసుకొని ఐరన్ చేద్దాం రెండు దాంట్ల మీదను. ఒకటి వచ్చేసి నార్మల్ మార్కు, ఒకటి వచ్చేసి పాండా ఉంది కదా ఆ మార్కర్. చూడండి, మనకి మ్యాజిక్ లాగా ఎంత బాగా పనిచేస్తుందో. ఐరన్ బాక్స్ పెట్టి ఇలా ఐరన్ చేస్తానే చాలు వెళ్ళిపోయింది. ఇది ఎక్కువ గార్మెంట్లో కన్నా యూజ్ చేస్తారు పాండా మార్క్ అనేది. దీని మీద చేసి చూపిస్తాను చూడండి, వెళ్ళలేదు. ఇలా మార్కర్ అనేది కనిపిస్తా ఉంటే కొంతమంది కస్టమరు అడుగుతూ ఉంటారు, ఎందుకు మార్క్ అనేది ఉంది కనిపిస్తా ఉంది అనేసి. అలా కూడా మనకి అడిగే పనే ఉండదు, కస్టమర్ కూడా ఇలా ఐరన్ చేస్తానే వెళ్ళిపోతుంది ఈ పాండా మార్క్ అనేది. ఎవరికన్నా యూజ్ అవుతుంది అనుకుంటే వీడియో వీడియో సెండ్ చేయండి. ఇది రీజనబుల్గానే ఉంటాయి రేట్లు, ఎక్కువేమి రేట్ ఉండదు. ఒక్క పీస్ తీసుకుంటే రేటే ఉంటుంది, బాక్స్ లాగా తీసుకుంటే తక్కువ రేట్లోనే పడుతుంది. రీజనబుల్గా ఉన్నాయి రేట్లు కూడాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ మంచి వీడియోలో కలుద్దాం. Thank you video చూసినందుకు.